ఐ. పోలవరం మండలం పశువుల్లంక గ్రామ పంచాయతీ కొత్త కాలనీ నుంచి సుమారు ముప్పై అగ్నికుల క్షత్రియులు కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి మురమళ్ల క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు పార్టీలో చేరిన వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ఈ ప్రభుత్వానికి వచ్చే ఎన్నికల్లో ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలన్నారు. మత్స్యకారుల సంక్షేమానికి పూర్తిగా గాలికొదిలిన వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మవద్దన్నారు. మత్స్యకారుల అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వమే న్యాయం చేసిందని, మళ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో బీసీలకు పూర్తి న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. మత్స్యకారుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉన్నానని బుచ్చిబాబు హామీ ఇచ్చారు. పార్టీలో చేరిన వారిలో మోకా సురేష్, లంకే ఆదినారాయణ, లంకే వీరబాబు, లంకే వీరబ్రహ్మం, సంగాడి మహేష్, పెమ్మాడి మదన్, అర్ధాని వీరబాబు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. గట్టిగా మాట్లాడరా, మందు పొడి చేయరా.
బుచ్చిబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓట్లు,
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు. బుచ్చిబాబు గారి నాయకత్వం, బుచ్చిబాబు గారి నాయకత్వం. బుచ్చిబాబు గారి నాయకత్వం, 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 బుచ్చిబాబు గారి నాయకత్వం.
ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ మనతో నేను పోటీ చేస్తున్నాను, భారతీయ గారు ఎంపీకి పోటీ చేస్తున్నారు. తప్పనిసరిగా మనం ఇక్కడ నెగ్గడం ఖాయం. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో తిరుగుతున్నాను నేను ప్రతి గ్రామం కూడా.
ఎక్కడికైనా సరే ఎస్సీ సమాజ వర్గాన్ని కానీ, బీసీ సమాజ వర్గం నుంచి కానీ, అన్ని సమాజ వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున జాయిన్ అవుతున్నారు. యువత అంతా కూడా అర్థం చేసుకున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా పెద్ద ఎత్తున మన ఈ పొత్తుకి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఐదు సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి లేకుండా సంక్షేమ ముసుగులో ఉన్న వనరులన్నీ దోచుకున్నారు. మరి మీ అందరికీ తెలుసు, మీ అందరూ ఇసుక పిల్లలు అయితే ఇసుక నామాల మీద ఇసుక తెచ్చి అమ్ముకునే బతికి జీవనోపాధి జీవనోపాధి సాధించేవారు. అటువంటిది మరి మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా మరి మీ అందరినీ కూడా ఫ్రీగా చేసుకుని వచ్చాం. పర్మిషన్ లేకపోయినా కానీ మరి మీ అందరినీ డిపార్ట్మెంట్ అరేంజ్ చేసి అందరూ ఇసుక తెచ్చి అమ్ముకునే ఏర్పాటు చేసేవాళ్ళు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒకే కంపెనీ జేపీ కన్స్ట్రక్షన్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి ఉన్న డబ్బులన్నీ కూడా అతనే దోచుకోవడం జరిగింది. మీ అందరి జీవనోపాధి కూడా కొట్టాడు కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం రావడం ఖాయం. మీరు తప్పనిసరిగా ఏదైతే ఇసుక మీద బతుకుతారో వారందరికీ కూడా మీ అందరూ భరోసా ఇస్తాం. అదేవిధంగా మీరు అందరూ చేసుకునే అవకాశం కల్పిస్తాం. మరి ఏదేమైనా మీరు అందరూ ఇంత పెద్ద మనసుతో మరి ఇవాళ పశువుల గ్రామం నుంచి మన గ్రామ కమిటీ అధ్యక్షతన మన అగ్రి కానీ, రాజు కానీ, మన వీరబాబు కానీ నాయకులు అందరూ ఉన్నారు. మన నాయకులు అందరూ సహకారంతో శేఖర్ కానీ అందరూ మీ అందరూ వచ్చారు. మీరందరూ కూడా కుటుంబంలో పనిచేయండి. మన పక్కన ఉన్న గ్రామం ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తిని మీ అందరికీ తెలుసు. మరి ఏదో కేవలం ఒక్క ఓఎన్జీసీ డబ్బులు తప్ప మిగిలినది అయితే కూడా చేసింది లేదు ఎమ్మెల్యే గారు. మీ మత్స్యకార కుటుంబ గ్రామాలన్నీ కూడా డెవలప్ చేసింది నేనే. మరి చివరి వరకు రోడ్లు వేసాం, వాళ్ళందరికీ మంచినీళ్ళ సౌకర్యం కల్పించాం. మరి పదకొండు సైక్లోన్ సెంటర్లు ఎప్పుడు కట్టలేని మన రాష్ట్రంలో తెచ్చి కట్టడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీ డిక్లరేషన్ ఇచ్చారు మీ అందరికీ. బీసీలందరికీ కూడా రక్షణ చట్టం, అదేవిధంగా యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్, మీ పిల్లలు ఎంతమంది చదువుకుంటే అంతమందికి కూడా నెలకు మీ పిల్లలందరికీ కూడా నేను సంవత్సరానికి పదిహేను వేలు చెప్పిన నలుగురు చదువుకున్నా నలుగురికి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి అందరికీ ఇస్తాడు, మోసం చేసి ఒకరికి ఇస్తున్నాడు. మీ పిల్లలు నలుగురు చదువుకున్న నలుగురికి నాలుగు పదిహేను అరవై వేల రూపాయలు ఇస్తాం. అదే కదా ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపున మా మహిళా సోదరి వాళ్ళందరికీ మన నెలకు పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వేలు ఇవ్వడం జరుగుతుంది. మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా మీ ఇంటికి ఇస్తారు. మరి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా మీ పిల్లలను పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇస్తాం. మరి చంద్రన్న బీమా, ఎవరైనా పడవలో కానీ ఏదైనా యాక్సిడెంట్ అయ్యి సడన్గా ఏదైనా ఇబ్బంది అయితే ఆ కుటుంబం ఇబ్బంది పడతామని చెప్పి చంద్రన్న బీమా కూడా పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. మరి అదే కాకుండా మీ అందరికీ కూడా ఆదరణ ద్వారా మరి చేతి పనులు చేసుకునే నావలకు కానీ వాళ్ళకి కానీ అన్నింటినీ కూడా మరి సబ్సిడీతో మీ అందరికీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఐదు వేల కోట్లు పది సంవత్సరాలు ఖర్చు పెట్టడానికి మొత్తం సిద్ధమైంది. కాబట్టి అదే కాకుండా లక్ష యాభై వేల కోట్లు ఏదైతే బీసీ ఏదైతే బీసీ సమాజం ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి బీసీ.